హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel Sakhi Best Life. ఈరోజు ప్రతి భగవంతుడికి ఇష్టమైన ప్రసాదం ఆరిది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మనం ఎప్పుడూ ప్రసాదాలు చేసేటప్పుడు ముందుగా ఇత్తడి వాటిలో చేస్తే మనం భక్తితో చేసే ఏ ప్రసాదం అయినా పాత్రలో వండే వంట వలన ఇంకా రుచి అమోఘంగా ఉంటుంది. ఇత్తడి గిన్నె తీసుకొని స్టవ్ మీద ఉంచాలి. ఆరిది కోసం ముందుగా సన్నగా తరిగిన కొబ్బరి ముక్కలు, కిస్మిస్, తరిగిన బెల్లం, బియ్యం పిండి ఒక కప్పు, కాజు, బాదాం సన్నగా తరిగినవి తీసుకోవాలి. ఇవన్నీ పక్కన పెట్టాక ముందుగా గిన్నెలో ఆ భగవంతుడిని స్మరిస్తూ ఆవు నెయ్యి ఒక స్పూన్ వేసి, ఆవు నెయ్యి ఇలా కరిగిన తర్వాత సన్నగా తరిగిన కొబ్బరి ముక్కల్ని వేసి అవి కాస్త కలర్ మారే వరకు వేగనివ్వాలి. ఇందులోనే కాజు, బాదంలను కూడా వేసి కొంచెం ఫ్రై చేయాలి. చివరిగా కిస్మిస్ని కూడా వేసి ఇవి కాస్త పెద్దవిగా అయ్యే వరకు వీటన్నింటినీ బాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక గ్లాస్ వాటర్ వేసి వాటర్ని కాస్త మరిగిన తర్వాత పెసరపప్పు 2 టేబుల్ స్పూన్స్ వేసి కాస్త బాయిల్ అవ్వనివ్వాలి. నీళ్ళు ఇలా బబుల్స్ వచ్చే వరకు మరిగితే అందులో ఉండే పెసరపప్పు కూడా కాస్త ఉడుకుతుంది. తరువాత బియ్యం పిండిని ఇలా డైరెక్ట్గా కాకుండా నీటిలో ఉండలు లేకుండా ఇలా కలుపుకొని మరుగుతున్న ఈ వాటర్లో వేస్తే ఉండలు లేకుండా బియ్యం పిండి చిక్కగా ఇలా వస్తుంది. లో ఫ్లేమ్లోనే ఇలా చిక్కగా అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులోనే బెల్లం ముక్కల్ని వేసి అడుగు అంటకుండా మాడకుండా అలా కలుపుతూనే ఉండాలి. ఇలా చిక్కబడిన తర్వాత ఇప్పుడు ఇందులోనే 2 గ్లాసెస్ వాటర్ నెమ్మది నెమ్మదిగా వేస్తూ కలపాలి. ఇదంతా ఇలా వేయడం వలన బాగా బియ్యం పిండి ఇవన్నీ కలిసి ఉడుకుతుంది. దీనివలన పచ్చివాసన పోయి బాగా మంచి వాసన వస్తుంది. ఇదంతా కలిసి ఇలా మరుగుతూ ఉన్నప్పుడు కొద్ది కొద్దిగా నెయ్యి వేస్తూ కలపాలి. ఇలా నెయ్యి వేస్తూ కలపడం వలన నెయ్యి అనేది మొత్తం ఇందులో కలుస్తుంది. ఇలాచీని కూడా వేసి చివరిగా ఇలా చిక్కబడిన తర్వాత కాచి చల్లార్చిన హాఫ్ గ్లాస్ పాలు వేసి కాస్త పలచగా చేయాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా జారుగా వచ్చాక వేయించిన డ్రై ఫ్రూట్స్, కొబ్బరి అన్నీ వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. కన్సిస్టెన్సీ అనేది కాస్త పలచగానే ఉండాలి.
చల్లబడ్డాక ఇది కాస్త ఎక్కువగానే చిక్కబడుతుంది. అందుకనే తినడానికి వీలుగా మరీ చిక్కగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా జారుగా వచ్చేలాగా దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఆషాఢ మాసంలోనే మనం స్వామివార్లని, అమ్మవార్లని ఎక్కువగా పూజిస్తూ ఉంటాము. స్వామివారికి ఇష్టమైన ప్రసాదం, అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.